సముద్రంలో అకాల మరణం చెందిన ఈ యొక్క తాంబేలు, పిల్లల గల తాంబేలుని ఈ యొక్క ఏ నీరసం చేస్తూ మొత్తానికి తాంబేలు చనిపోయింది. కాలుష్యం వల్ల మొత్తం ఈ తాంబేలు ఈ ఒక్కొక్క కాలుష్యం వల్ల మొత్తం సముద్రంలో ఏర్పడిన మొత్తం ఒక బాంబులు ప్లాస్టింగ్ జరిగిన ఏం జరిగినా తాంబేలు చనిపోతున్నాయి. ఇలా చనిపోయి ఒక వారికి వచ్చి కాలుష్యాన్ని మొత్తం చనిపోయి పురుగులు పట్టి మొత్తం నాశనం చేసేస్తున్న కాలుష్యాన్ని. దీన్ని మేము ఒక నరేంద్ర మోడీ గారు చెప్పిన స్వచ్ఛ భారత్ అనే ఒక కాన్సెప్ట్ మీద మేము ఈ బీచ్కి వచ్చాం. ఈ బీచ్కి వచ్చిన తర్వాత ఇది ఒక తరుణంలో చనిపోయిన సందర్భంగా దీన్ని మేము అంత్యక్రియల సందర్భంగా మేము దీన్ని సమకూరుస్తున్నాం. తాంబేలు అంటే ఒక దేవుడితో సమానం. దాన్ని మేము తీసుకొచ్చి ఈ ఒక్క గుంటలో తీసుకొచ్చాం. మొత్తం మూడు బై రెండు ఉండొచ్చు ఈ గుంట. దీన్ని బట్టి మేము దాన్ని సరిపడే గుంట తీసి దాన్ని మేము అంత్యక్రియ చేద్దాం చూస్తున్నాం. దీన్ని దీన్ని బట్టి మేము దీన్ని కాపాడుతున్నాం. ఆమెను ప్రార్థన చేస్తాం. ఈ క్రమంలో అందరూ ఒక్కరు క్రిస్టియన్స్ లేరు, ముస్లిమ్స్ లేరు, ఎవరు అందరూ ఒక్కటిగా ఈ ఒక్క తాంబేలు పరంగా అందరూ అదాని ఆత్మ శాంతించాలని చెప్పేసి అందరూ ప్రార్థన చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఈ ఒక్క ప్రార్థన అందరికీ చాలా ఉండాలని చెప్పేసి ప్రార్థన చేస్తున్నాం. యెహోవా లోకనందు ఉన్న మా తండ్రి యెహోవా, ఆయనము మీ నుంచి కాపాడి ఈ ఒక్క తాంబేల్ని ఆ గృహమునందు యెహోవా సమత్వం ఈ కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం. యేసునాయన తండ్రి యెహోవా అన్నానని ఒక్క రకంగా కాకుండా అందరి దేవుళ్ళు ఈ ఒక్క కార్యక్రమంలో సహకరించాలి. వెంకన్న బాబు గారు ఈ ఒక్క కార్యక్రమంలో అందరి దేవుళ్ళు సమానంగా ఈ ఒక్క కార్యక్రమంలో గోవిందా, ఈ గోవిందా, వెంకన్న స్వామి గోవిందా. నెక్స్ట్ అల్లా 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 అల్లా. ఈ ఈ ఒక్క కార్యక్రమంలో తాంబేలు గారికి సమర్పిస్తున్న మూడవ దేవుడు ఈ అల్లా అల్లా అనే ఒక దేవుడు. అల్లా అక్బర్ అక్బర్ అల్లా అక్బర్ అక్బర్. సమకూర్చి అల్లా ప్రార్థనలో అంత బాయ్ బాయ్ సమానం. అందరూ మేము అందరూ ప్రేమికులు, అంతా మేము ఫ్రెండ్షిప్ సర్కిల్లో ఉంటాం. ఈ ఒక్క కార్యక్రమాన్ని చేకూరుస్తున్న తాంబేలు పరంగా అంత్యక్రియలు చే జరుపుతున్నాము. ఈ ఒక్క మానవత్వంతో అందరూ ఎక్కడ ఏ విధంగా ప్రమాదం జరుగో లేకపోతే ఏదో యాక్సిడెంట్గా జరిగిన విషయాన్ని దేన్నైనా వాళ్ళు మనసులో పెట్టుకుని దీని ఒక కార్యక్రమాన్ని అందరూ జేపు అంతా జరపాలి. ఏ దేన్ని వదిలి వెళ్ళకుండా చూడాలి. ఫ్రెండ్ సర్కిల్లో మొత్తం ఈ వీడియో చూసిన అందరికీ ఒక్కరు కాకుండా నలుగురు ఇద్దరికి మొత్తం పంపుకుని వీడియోలు అందరూ సమకూర్చి అందరూ మానవత్వంతో ఉండాలని చెప్పేసి అందరూ ఉండాలి. నరేంద్ర మోడీ గారికి జై. వీడియోని సమకూరుస్తున్న విద్యార్థులు వీడియోగ్రాఫర్ పోతిరాజు గారికి భీమా ధన్యవాదాలు.